హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఇంకొక మ్యూజియంకి అయితే వెళ్ళిపోదాము. ఆల్రెడీ కొన్ని మ్యూజియంస్ అయితే నేను షేర్ చేస్తున్నాను, చూడని వాళ్ళు వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇది వచ్చేసి ఛానల్ ఐలాండ్లో మేముండే ప్లేస్లోనే గన్సీలో జర్మనీ వాళ్ళు 5 ఇయర్స్ ఈ ఐలాండ్ని ఆక్యుపై చేశారనమాట. అప్పుడు వాళ్ళు నావీకి signals పంపించేదానికి ఇట్లా బంకర్ వచ్చేసి క్రియేట్ చేసుకొని ఇక్కడి నుంచే వాళ్ళు signals అనేది పంపించారు. అప్పుడంతా ఎక్కువగా రహస్య గదులే కాబట్టి ఇట్లా రహస్య స్థావరాన్ని అయితే వాళ్ళు ఏర్పరచుకున్నారు. ఇది వచ్చేసి తర్వాత అంతా స్మాష్ అయిపోయింది. వీళ్ళు వచ్చేసి అవన్నీ మళ్ళీ కలెక్ట్ చేసి ఇక్కడైతే మ్యూజియం అయితే ఏర్పాటు చేశారు.
Hello. How's it going?
కొన్ని అయితే Old ఉన్నాయి, కొన్ని అయితే వీళ్ళు create చేసినవి ఉన్నాయి.
Right. You've got Discovery Pass, that's great.
ఇక్కడైతే entry fee అయితే ఉంది.
Right, so you're on holiday? You want? I can put your bag in the back if you don't want to carry it.
That's okay, fine.
You're
అతనైతే చాలా బాగా మాట్లాడారనమాట. తను వచ్చేసి ప్రాపరు మన ఇండియా నుంచే వచ్చారనమాట. పూణే అంట. వాళ్ళ మదర్ వచ్చేసి పూణే, ప్లస్ ఫాదర్ వచ్చేసి అమెరికా అంట. ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ 15 ఇయర్స్ అయిందని చెప్పేసి కాసేపు మంచిగా మాట్లాడారు. నేను ఒక్కదాన్నే అనమాట. ఇంకా ఎంట్రీ ఫీజు అయితే ఉంది, కానీ నేను ఆల్రెడీ పాస్ తీసుకున్నా కాబట్టి నాకు ఫ్రీ ఎంట్రీ అనమాట. ఫ్రీగా వెళ్ళిపోవచ్చు, జస్ట్ ఎంటర్ చేసుకుంటారు. ప్రస్తుతానికి నేను ఒక్కదాన్నే ఉన్నాను మ్యూజియంలో అయితే, ఎవరు రాలేదు. లైట్గా వర్షం పడుతుంది, ఇంకైతే వచ్చేసాను. ఇదంతా మీరైతే చెక్ చేసేయండి, నేను జస్ట్ వీడియో పెడతా, అక్కడక్కడ కొంచెం చెప్తాను. నాకు అంత ఐడియా లేదు, కానీ నాకు కొంచెం ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఎక్స్ప్లోర్ చేస్తూ వచ్చా. ఇదైతే ట్రాన్స్మిటర్ రూము. మనకి సిగ్నల్స్కి మెయిన్ అనేది ట్రాన్స్మిటరే కదా కావాలి, మెయిన్ అనేది ఇదే మెయిన్ అనమాట ట్రాన్స్మిటర్ రూము. ఈ ట్రాన్స్మిటర్ రూమ్లో వచ్చేసి ఇవన్నీ ఉన్నాయన్నమాట. దానికి సంబంధించిన ఇవన్నీ ఎక్విప్మెంట్స్ చూడండి. కొన్ని వచ్చేసి అటు సైడ్కి క్లోజ్ చేశారు రూమ్స్. ఇక్కడైతే మనకి ఎగ్జిట్ లేదనమాట. అంటే కొన్ని ప్లేసెస్ మాత్రమే ఉంచారు. ఇక్కడంతా లోపలికి లోపలికి ఇంకా వాళ్ళు సొరంగాలు తవ్వి రహస్య స్థావరాలు ఏర్పరచుకున్నారు కదా. కానీ విజిటర్స్ కోసం కొన్ని రూమ్స్ మాత్రమే ఇక్కడైతే పెట్టారు. కొన్ని వచ్చేసి మరీ పాతవి కదా, చాలా వరకు పాత పడిపోయినాయి కాబట్టి అవన్నీ ఎక్కువ పెట్టినా కూడా మళ్ళీ విజిటర్స్తో ప్రాబ్లం కాబట్టి కొన్ని వరకే ఓపెన్ చేసి పెట్టారు. ఇది వచ్చేసి గ్యాస్ లాక్ రూమ్ అంట. వాళ్ళ దుస్తులు ఇవన్నీ అనేవి వాళ్ళవి.
ఇది వచ్చేసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్, అందరికీ తెలిసిందే. ఇన్ కేస్ వీటిలో ఏదైనా ఫైర్ ఎగ్జిట్ జరిగితే ఎట్లా వెళ్ళిపోవాలి అని చెప్పి జస్ట్ రూట్స్ ఉన్నాయి కొన్ని. అప్పట్లో వాళ్ళకి కాదు, మనకే అనమాట. ఇక్కడ లోపలికి ఎంట్రీ లేదు, కానీ లోపలికి విండోలో నుంచి చూసేది అంతే. అది మళ్ళీ చూద్దాము. ఫస్ట్ ఇక్కడైతే చెక్అవుట్ చేద్దాము. ఇక్కడంతా ఇది ఎంఎన్ఓ ఆఫీస్ అంట, మెయిన్ ఆఫీసు. ఇక్కడ పైనంతా మనకి మళ్ళీ పైప్స్ ఉన్నాయి చూడండి. రూమ్స్ అనేది కోల్డ్గా ఉంటుంది కదా, కోల్డ్ అనేది లేకుండా హీట్ అయ్యేదానికి రూమ్స్ పెట్టున్నారనమాట. టైప్ రైటరు, ఇంకా ఫోను, అప్పట్లో ఫోన్స్, ఇంకా కప్పు కూడా. అంటే వాళ్ళు ఎట్లా అప్పుడు సెటప్ చేసుకునింది అట్లానే పెట్టినట్టు ఫైల్స్ కానీ. అక్కడ ఆఫీసర్ నిలబడి ఆయన చెప్తుంటే ఇతను వచ్చేసి టైప్ చేస్తున్నట్టు. అదైతే అక్కడ పేపర్స్ అన్నీ పెట్టున్నారు. వాళ్ళ లాకర్స్ కూడా అప్పట్లో ఎట్లా ఉండేటివి చూడండి. ఇటు మళ్ళీ ఇంకొక సైడ్కి వెళ్తున్నాము. ఇక్కడైతే వాష్రూమ్ ఉంది. ఇక్కడ వచ్చేసి షింక్స్ వరుసగా ఉన్నాయి. ఇక్కడ లోపలికి టాయిలెటరీస్. ఇక్కడంతా లోపలికి లేదు, అంతా క్లీన్గానే ఉంది. జస్ట్ వీళ్ళు క్రియేట్ చేసింది కాబట్టి. మిర్రర్స్ కూడా పెట్టున్నారు చూడండి. ఇక్కడంతా పైప్ ఉంది చూడండి మొత్తము. అంటే ఇక్కడ లోపలికి ఎయిర్ సర్క్యులేషన్ అనేది ఉండదు కదా, మనం గ్రౌండ్లో ఉన్నాం కాబట్టి. అందుకే ఇవన్నీ పైప్స్ ద్వారా ఇక్కడైతే ఎయిర్ అనేది సర్క్యులేట్ అవుతుంది అనమాట. ఇదే హీటింగ్ రూము. ఆ హీటింగ్ అంటే మనకి డైరెక్ట్ ఒకే రూమ్లో హీటర్స్ ఉండవు కదా, అన్ని రూమ్స్ కూడా వస్తుంది ఇక్కడ నుంచి కనెక్షన్స్ అనమాట, ఈ హీటింగ్ రూమ్ నుంచి. దీనికి సంబంధించిన గ్రాఫ్ మొత్తం కూడా అక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ పవర్ ఆన్ ఆఫ్ అన్నీ. ఇది వెంటిలేషన్ రూము. వెంటిలేషన్ ఇక్కడ లోపలికి వెంటిలేషన్ అనేది కావాలి కదా, ఎయిర్ అనేది. సో ఈ వెంటిలేషన్ రూమ్ అనమాట. మొత్తం పైప్స్ అన్నీ నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనిపించింది, అసలు వెంటిలేషన్ లోపల నుంచి లోపలికి ఎట్లా తీసుకొచ్చారని అవన్నీ కొంచెం చెక్ చేసుకున్నాను అనమాట. నాకెందుకో ఇది కొంచెము ఇంట్రెస్టింగ్ అనిపించింది అనమాట. ఎందుకంటే నేను చదువుకున్నప్పుడు ఇట్లానే ఉండేది మా సర్క్యులర్స్ అన్నీ మొత్తము. సో అది గుర్తొచ్చిందనమాట. అందుకే కొంచెం దీన్ని బాగా అబ్జర్వ్ చేశాను.
అసలు వీళ్ళు చెప్పిన గ్రాఫ్ ప్రకారం ఉందా లేదా అని కూడా చెక్ చేసుకున్నాను అనమాట. మొత్తం స్విచ్ ఆన్, స్విచ్ ఆఫ్, మొత్తం ఎక్కడుంది పైప్ స్టార్ట్ అంతా అనేసి. ఇది వచ్చేసి ఆఫీసర్ బెడ్రూమ్ అంటే. నెక్స్ట్ లోపలికైతే ఎంట్రీ లేదు, జస్ట్ మనం చెక్ చేసేదానికి అంతే, చూసేదానికి. దాని గురించి బ్రీఫ్గా జస్ట్ ఇక్కడ నోట్ చేసి పెట్టారు, మనం రీడ్ చేసుకోవచ్చు. ఫోటో కూడా యాడ్ చేసి పెట్టారు చూడండి. నెక్స్ట్ అయితే ఆల్రెడీ ఇందాక వచ్చింది ఈ రూము. వాళ్ళందరి గురించి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. మీరు నీట్గా అబ్జర్వ్ చేస్తే వాళ్ళందరి ఫొటోసు ఇవన్నమాట. టైప్ చేసింది అంతా వస్తున్నట్లు వీళ్ళు. ఇక్కడ నుంచి ఎక్కడెక్కడికి పంపిస్తారో మొత్తం రాసున్నారు చూడండి. ఇక్కడ నుంచి వేరే ఐలాండ్స్ ఉన్నాయన్నమాట, అల్డర్నీ, జెర్సీ అట్లా అనేసి. వాటన్నిటికి వచ్చేసి ఇక్కడ నుంచి వాళ్ళు పంపిస్తూ ఉండేవాళ్ళు. ఛానల్ ఐలాండ్స్ అనేటివి ఇక్కడ 7 వరకు ఉన్నాయన్నమాట. అన్ని ఛానల్ ఐలాండ్స్కి వీళ్ళు ఇట్లా ఇక్కడ నుంచి ట్రాన్స్మిటర్స్తో కమ్యూనికేట్ చేసేది. కనిపిస్తుందా టైప్ రైటరు? చాలా వరకు 90s, 80s, 70sలో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. తర్వాత వాళ్ళకి కొంచెం జనరేషన్ ప్రాబ్లము, తర్వాత ఇవన్నీ టెక్నాలజీ డెవలప్తో ఇవన్నీ తెలియకపోవచ్చు. ఇక్కడ వచ్చేసి టీవీ ఉందన్నమాట. ఇది ఎందుకంటే ఇక్కడ వచ్చేసి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మనం జస్ట్ చూసి వస్తాం కదా, మనకి అర్థం కాకుంటే ఇక్కడ అన్నీ ఉంటాయి. వీళ్ళ బ్యాడ్జెస్ ఇవి అన్నమాట. ఇవన్నీ వాళ్ళ డ్రెస్ అంతా. ఇక్కడ ఎక్కువ కలెక్షన్ లేదు. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్ పెట్టాను కదా, వాటిలో ఉన్నాయి చాలా వరకు బ్యాడ్జెస్ అవన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. ఇది జస్ట్ signals వరకే ఇక్కడ పెట్టారనమాట. ఓన్లీ ఫ్యూ కలెక్షన్ ఇక్కడ ఉంది. ఆల్రెడీ మనం ట్రాన్స్మిటర్స్ అంటే రిసీవర్, ట్రాన్స్మిటర్ ఇవన్నీ చదువుకునే ఉంటాము.
తెలియని వాళ్ళకి దీని గురించి ఫుల్‌గా కూడా నేను ఎక్స్‌ప్లెయిన్ చేసే అంత నాలెడ్జ్ నాకు లేదు. సో, జస్ట్ మ్యూజియం ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ ఎట్లా మ్యూజియంస్ ఉన్నాయో చూసి ఎంజాయ్ చేయండి. తెలిసిన వాళ్ళు ఎంతవరకు మీకు యూజ్ అయితే దాన్ని సేవ్ చేసుకొని చదువుకోవడానికి, కొంచెం తెలుసుకోవడానికి అప్పట్లో ఎలా ఉంది అని యూజ్ అవుతుందని చెప్పి. ఇదంతా ట్రాన్స్మిటర్ రూము. ఇక్కడ మనకైతే ఎంట్రీ లేదనమాట. జస్ట్ విండోస్‌లో నుంచి 2 సైడ్స్ విండో పెట్టారు. టీవీ రూమ్‌లో ఒకటి, ఇంకొకటి ఎంఎన్ఓ ఆఫీస్ నుంచి. మనం అక్కడి నుంచి జస్ట్ ఫోన్ పెట్టి అట్లా క్యాప్చర్ చేసాము. ఇంకా ఇదేనండి. వీడియోకి మ్యూజిక్ యాడ్ చేయొచ్చు కానీ ఈ వీడియోస్, ఈ మ్యూజియంస్ అన్నీ నాకు చాలా వరకు గుర్తుండిపోయే వీడియోస్. వీటికి ఎటువంటి క్లైమ్ వచ్చినా కూడా మళ్ళీ వీడియో డిలీట్ చేయాల్సి వస్తే చాలా బాధ అనిపిస్తుంది. అందుకే నేను ఎటువంటి మ్యూజిక్స్ అయితే యాడ్ చేయలేదు. మీకు కూడా బోరింగ్ కొట్టొచ్చు, వాయిస్ డిస్టర్బెన్స్ చాలా వస్తుంది. అందుకే యాక్చువల్గా అయితే ఇక్కడ వీడియో వచ్చేసి ఎవరైనా వచ్చుంటే వాళ్ళని అందరూ వచ్చిన తర్వాత కూర్చొని పెట్టేసి అతనే ఆన్ చేస్తారు. మనకి ఎంట్రీలో ఉన్నారు కదా అతను. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నానని చెప్పి నేనే ఆన్ చేసుకొని చూస్తున్నాను అనమాట. జస్ట్ మీకు ఐడియా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు నీట్గా తీసిన వీడియో కదా అని చెప్పి ఇట్లానే మనం కూడా కిందకి నడిచొచ్చాము. ఇవంతా మీకు ఎంట్రీ చూపించాను. యాక్చువల్గా టన్నెల్ అనేది ఇట్లా ఉంటుంది లోపల. చూడండి, అట్లానే మనం లోపలికైతే వచ్చేసాము. నేనే వీడియో తీసుకొచ్చాను కాబట్టి మీకు ఆ క్లారిటీ అనేది మిస్ అయ్యి ఉండొచ్చు. అందుకే అప్పట్లో ఇక్కడ ఏం లేదనమాట, ఫుల్ మొత్తం ఎంటీ ఉండేది. ఇతను వచ్చి మొత్తము అన్నీ క్రియేట్ చేపించాడు. అప్పట్లో అసలు ఎట్లా ఉండేది అని చెప్పి ఇదన్నమాట రియల్. దాన్ని వచ్చేసి ఆ మనుషుల్లానే క్రియేట్ చేపించాడు మొత్తము. చాలా బాగా అనిపిస్తుంది. వీడియో మొత్తం పెట్టినా కూడా మళ్ళీ కాపీ రైట్స్ వస్తుంది అని చెప్పి నేను మొత్తం అయితే యాడ్ చేయట్లేదు.
It's very rare to have these type of things happen, so it's quite a special thing to have him come in, give all this technical information. It's a bit like having like Henry VIII come to Hampton Court and say, well, yeah, we did this there and we did that there. Because if you do go, there'll be a place called the Throne Room, and they say, oh no, but there was no throne there, and we don't even know if he sat there, but that's what we call it, right? So it's one of these things that happen in history. There's some reenactment bits. When it's finished, if it's quiet, I can come chat to you guys a bit, answer some questions and stuff.
If it's busy and more people are coming in, it's a museum. You start wandering off and things like that. Do you know what I mean? And just kind of finding your way. It can feel like you're getting lost, right? Because there's lots of interconnecting corridors and stuff. But it's a square, <laughs> so you can't really get lost. If anything happens, like you bump yourself, cut yourself, you call for me. My name's Jack, right? And I'll get the St. Bernard and the brandy, and we'll all be friends by the end.
Okay. Yeah.
Sometimes when I tell people about the brandy, they suddenly pretend to be sick <laughs> and they want me to immediately help them. But I have to say, if you want to drink with me, you have to come back at 3 o'clock when I'm off duty, right?
Yeah.
So we'll get you going.
okay.
Okay, let's see what we got going there.
అతని రియల్ నేమ్ అయితే కృష్ణ అంట,
Right, see you in about 10 minutes, okay?
Thank you.
కానీ Jack అని చెప్పేసి చెప్పారనమాట.
Cheers.
ఇంకేదన్నా ఇన్సిడెంట్ ఏదన్నా లాస్ట్ అయితే చెప్పండి, చిన్నదే కానీ ఏదైనా జరిగితే చెప్పండి అని చెప్పి జస్ట్ చెప్పి వెళ్ళిపోయినారనమాట వీడియో పెట్టి. ఇదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.